Coming to fourth news, A P liquor కేసులో ఆస్తుల జప్తుపై వైసీపీ సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బహిరంగ లేఖ రాశారు. లిక్కర్ కేసు పేరుతో ఆస్తులు జప్తు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇరవై తొమ్మిదేళ్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ సంపాదించిన ఆస్తులతో పాటుగా తాతల తండ్రుల కాలం నుంచి కూడా వారసత్వంగా వస్తున్న ఇళ్లను సిట్ అటాచ్ చేయడంపై ఆవేదన వ్యక్తం చేశారు. లిక్కర్ కేసుతో తమ ఆస్తులకు సంబంధం ఏంటి అంటూ ప్రశ్నించారు. దేవుడిపై ప్రమాణం చేసి చెబుతున్నా తానెప్పుడూ లిక్కర్ వ్యాపారం చేయలేదు, ముట్టలేదని చెప్పుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో లిక్కర్ వ్యాపారం ద్వారా అరవై కోట్ల రూపాయలు సంపాదించినట్టుగా చెప్పి ఆస్తుల జప్తునకు సిట్ ఆదేశాలు ఇవ్వడం ఆశ్చర్యం కలిగిస్తుందన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఒకవేళ లిక్కర్ ఆదాయంతో వ్యాపారం చేసినట్టు నిరూపిస్తే ఆయా ఆస్తులను జప్తు చేసుకోవచ్చు అన్నారు. ఐదు తరాలుగా కాపురం ఉంటున్న ఇళ్లను కూడా జప్తు చేస్తున్నారని, మారుమూల పల్లెల్లోని పనికిరాని రెండెకరాల స్థలం విలువ ముప్పై ఐదు కోట్ల రూపాయలని చెప్పి జప్తు చేయాలని ఆదేశాలు ఇవ్వడం ఏంటంటూ నిలదీశారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం మా ఆస్తుల విలువ ఎనిమిది కోట్ల రూపాయలుంటే మార్కెట్ విలువ అరవై కోట్లని సిట్ అధికారులు ప్రచారం చేస్తున్నారన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక అదే నిజమైతే అరవై కోట్లొద్దు, ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తే ఆస్తి మొత్తం రాసిస్తానని ప్రకటించారు. ఇక అక్రమ కేసులన్నిటికీ కాలమే సమాధానం చెబుతుందని, కోర్టులపై నమ్మకముందని, చివరికి న్యాయమే గెలుస్తుందని లేఖలో రాసుకొచ్చారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక ఇదిలా ఉంటే ఏపీ లిక్కర్ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులను జప్తు చేస్తూ రెండు రోజుల క్రితం సిట్ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆస్తుల జప్తుపై లేఖ రాయడంతో పాటుగా విజయవాడ కోర్టు దగ్గర ఆయన రియాక్ట్.
కట్టిన ఇల్లు కూడా చెప్తుంటున్నారు. ఒకటే చెప్తున్నా, నిజంగా కానీ లిక్కర్ ఆదాయంతో నేను సంపాదించానని చిట్టు వాళ్ళ మనస్సాక్షికి, ప్రభుత్వం మనస్సాక్షికి అనిపిస్తే ఖచ్చితంగా జప్తు చేయొచ్చు, స్వాధీనం చేసుకోవచ్చు. ధర్మం, న్యాయం కూడా. నేను తప్పు చేయనప్పుడు, నాకు సంబంధం లేనప్పుడు ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించాలి. ప్రభుత్వానికి మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడవచ్చు, కానీ పారదర్శకంగా ఉండాల్సిన అధికారులు కక్ష సాధింపు చర్యలకు పోవడం అన్నది అధర్మం అని తెలియజేస్తున్నారు.
పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బహిరంగ లేఖ రాశారు, ఆస్తులకు సంబంధించి అటాచ్ చేస్తుండడంపై ఆయన స్పందించారు. ఆ లేఖలో ఎలాంటి విషయాలను పొందుపరిచారు? పూర్తి అప్డేట్స్ ఏంటి?
అంటే మద్యం కేసులో నిందితుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పటికే నూట యాభై రోజులుగా జైల్లో ఉన్నారు. అట్లాగే చెవిరెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి పేరు కూడా ఈ కేసు నమోదైంది. ప్రస్తుతం అయితే ఆయన బెయిల్ పైన బయట ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ కేసుకు సంబంధించి రెండు రోజుల క్రితము అతని ఆస్తులకు సంబంధించి దాదాపుగా అరవై నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను జప్తు చేయాలంటూ రాష్ట్ర హోంశాఖ జారీ చేసినటువంటి ఉత్తర్వులు అయితే ఇప్పటి వరకు కూడా అంటే యాక్షన్లోకి మాత్రం వెళ్ళకపోయినా జప్తు వ్యవహారంలో మాత్రము రెండు పేజీల లేఖను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విడుదల చేసిన తర్వాత ఒక చర్చ నడుస్తోంది. ప్రధానంగా తన తాతల కాలం నాటి ఆస్తులను కూడా ప్రభుత్వము జప్తు చేయాలని భావిస్తోంది. ఇది అన్యాయము, న్యాయం వ్యవస్థపై పూర్తిగా నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అన్న వాదన వినిపించే విధంగానే మొత్తం సారాంశంగా చూస్తే మాత్రము లేఖలో కీలకమైన కొన్ని విషయాలు స్పష్టం చేశారు. దాదాపుగా ముప్పై ఏళ్లుగా స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నాను, అమ్మడము కొనడము ఇదే నా వృత్తి. అయితే మద్యం స్కామ్తో కానీ లేదంటే మద్యం వ్యాపారంలో కానీ మద్యం విషయంలో కానీ తనకు ఎలాంటి ప్రమేయం లేకపోయినా మద్యం ముడుపులతోనే ఈ ఆస్తులు కొన్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి ఇదంతా కక్షపూరితంగానే చేస్తుందన్నది ప్రధాన వాదన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వినిపిస్తున్న పరిస్థితి. అయితే ఈ రెండు పేజీల లేఖలో ప్రధానంగా ప్రభుత్వ తీరును తప్పుపడుతూనే సిట్టి విచారణ కూడా ఆయన తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎలాంటి తప్పు తాను చేయలేదని పదే పదే చెబుతూ ఉన్నాడు. వాడు కోర్టుకు హాజరైన ప్రతి సందర్భంలోనూ ఇదే రకమైన వాదన వినిపిస్తున్నాడు. బహిరంగ లేఖలో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. అయితే చెవిరెడ్డితో పాటు చెవిరెడ్డి కొడుకుకు సంబంధించిన ఆస్తులు దాదాపుగా ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటు నెల్లూరు జిల్లాలో అట్లాగే తమిళనాడులో కూడా కొన్ని ప్రాంతాల్లో ఆస్తులు ఉన్నాయని, ఆస్తుల్ని జప్తు చేయాలని చాలా క్లియర్గా దాదాపుగా ఇరవై ఎనిమిదికి ఆస్తులకు సంబంధించినటువంటి వివరాలు వెల్లడిస్తూనే ప్రభుత్వం హోంశాఖ ఒక జీవోని విడుదల చేసింది. అయితే ఈ ఉత్తర్వులు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం ఇప్పటివరకు కూడా యాక్షన్లోకి వెళ్ళకపోయినా ప్రభుత్వం మాత్రం కక్ష సాధింపుగా వ్యవహరిస్తుందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితే స్పష్టంగానే కనిపిస్తుంది. అయితే చెవిరెడ్డి వాదన ప్రకారం ఖచ్చితంగా God is great, supreme is ఏదైతే నేచర్ సుప్రీం అంటూ తన లేఖలో స్పష్టం చేస్తూనే పూర్తిగా న్యాయ వ్యవస్థపై తన నమ్మకం, తన భావనే వ్యక్తం చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాదనను ప్రత్యేకించి జనంలోకి తీసుకునే ప్రయత్నం అయితే కూడా వైసీపీ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కేసు వ్యవహారంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ విషయంలో మాత్రం ఇప్పటికే అనేక పిటిషన్లు దాఖలు చేస్తున్నా బయటికి రాని పరిస్థితి. ఇప్పటికే నూట యాభై ఆరు రోజులుగా ఆయన ఉన్నాడు. కొన్ని డొల్ల కంపెనీలతో నగదు లావాదేవీలు కొనసాగాయని ప్రభుత్వం భావిస్తుంది. ప్రత్యేకించి మోసపూరితమైన ఆర్థిక లావాదేవీలు కొనసాగాయని చెప్పి స్పష్టం చేస్తున్న పరిస్థితుల్లోనే ఈ కంపెనీల పేరుతోనే ముడుపులు అక్కడ పెట్టారు. దీన్ని వైట్ చేసుకోవడానికే డొల్ల కంపెనీలు సృష్టించారు. ప్రత్యేకించి ఎనిమిది కోట్ల రూపాయల సబ్ రిజిస్టర్ value చూపిస్తూ దాదాపుగా అరవై మూడు కోట్ల రూపాయలకు పైగానే అక్రమాస్తులు కూడబెట్టారని చెప్పేసి ప్రధాన ఆరోపణ.
Right
ఈ ఆరోపణలకు ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేఖ రాయడము, ప్రత్యేకించి ప్రభుత్వము దూకుడుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో జప్తు వ్యవహారంలో ప్రభుత్వము ఏ రకంగా చర్యలు తీసుకోబోతుందో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
right thank you Raju.